ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నేనైతే నా శారీస్ని డ్రెస్గా అంటే ఫ్రాక్స్గా చేంజ్ చేసుకున్నాను, అవి స్టిచ్చింగ్ చేయించుకున్నాను. అవి మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ఈ డ్రెస్ అయితే నేను ఫ్రాక్గా చేంజ్ చేసుకున్నాను. ఇది ఇది మామూలు శారీ అండి, ఇది మా మదర్ శారీ. ఈ శారీ నేను ఇలా ఫ్రాక్ మోడల్లో స్టిచ్ చేయించుకొని మొత్తం అంబ్రెల్లా కట్ పెట్టారు. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇక్కడ ప్రిల్స్ పెట్టి ఇక్కడ మనకి లోపల లైనింగ్ ఏం లేకుండా నార్మల్గా క్లాత్ టైప్ ఇలా ఫుల్ హ్యాండ్ అంటే నీ స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ అండ్ ఇంకా ఇది ఫ్లోరల్ డిజైన్ కదా, చాలా బాగుంది ఫ్లవర్స్తోను, నాకైతే బాగా నచ్చింది. ఇలా శారీస్ ఎక్కువగా కట్టుకోలేకుండా అలా పక్కనే ఉండే బదులు ఇలా మనం డైలీ ఇలా ఆఫీసెస్కి కానీ అలా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా డ్రెస్సెస్గా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇది ఒక డ్రెస్సు, ఇంకా కొన్ని నా శారీస్ని డ్రెస్సెస్గా మార్చినవి కూడా మీకు చూపిస్తాను. ఇంకోటి నెక్స్ట్ వీడియోలో చూశారు మీరు, న్యూ ఇయర్ రోజు నేను ఈ డ్రెస్ స్టిచ్ చేయించుకున్నాను. ఇది కూడా శారీను. ఈ శారీ కూడా నేను డ్రెస్గా మార్చి సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న మోడల్ ఫ్రాక్ అనేది. అండ్ ఇక్కడ చిన్న బాల్స్ లాగా డిజైన్ అయితే పెట్టారు. ఇలా మొత్తం ఇక్కడ బాల్స్ టైపు మొత్తం ఇలా నెక్ మొత్తం వచ్చింది చుట్టూరాను. అండ్ వెనక gold colour pipe gold colour pipe పెట్టారు. అండ్ ఇక్కడ మనకి ఇవి హ్యాంగర్స్ డ్రెస్తోనే పెట్టేశారు. అండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇప్పుడు నేను చూపించినలాగే ఇక్కడ ఇక్కడ మనకు కొంచెం ప్రిల్స్ వచ్చి ఇలా వచ్చింది. లోపల లైనింగ్ లేకుండా ఇలా కొంచెం మనకి హ్యాండ్ షో అవుతుంటుంది, ఇలా లైట్గా ఇలా కనపడుతూ ఉంటుంది. ఈ శారీ కూడా నాకు చాలా బాగా ఫిట్టింగ్ కూడా బాగా సెట్ అయింది, బాగా వచ్చింది కూడాను, చాలా బాగుంది ఇదైతేను. అండ్ నెక్స్ట్ ఈ శారీ ఈ శారీ కూడా ఇది శారీని ఇలా డ్రెస్గా కుట్టి స్టిచ్ చేయించేసాము. ఇది ఫుల్ హ్యాండ్ వచ్చేసింది కదా, చుట్టూ మొత్తం ఇక్కడ దాకా హ్యాండ్ ఫుల్ పెట్టేసాము. ఇక్కడ వచ్చి హుక్స్ పెట్టేసి అంటే ఇక్కడ దాకా వచ్చేస్తుంది ఇలా మొత్తం. అంటే ఇప్పుడు శారీస్ని ఇలా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా శారీస్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకుంటున్నారు. అంటే మామూలుగా స్టిచ్ చేయించుకున్నా ఒకే రేట్ అవుతుంది, కొన్నా ఒకే రేట్ అవుతుంది. కానీ స్టిచ్ చేయించుకుంటే క్లాత్ స్ట్రాంగ్గా ఉంటుంది కదా, చాలా రోజులు వస్తుంది. అండ్ ఇది కూడాను సేమ్, ఇది కొంచెం డిఫరెంట్ మోడల్. వెనకైతే నెక్ బాగా డీప్ డీప్ నెక్ పెట్టి అండ్ హ్యాంగర్స్ పెట్టారు. హ్యాంగర్స్ కూడా చూడండి ఇలా చాలా అదే థ్రెడ్ పెట్టారు. ఇలా థ్రెడ్ పెట్టి ఇలా షోగా సమోసా మోడల్, ఇవన్నీ సమోసాలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి ఇలా లైన్గా వచ్చింది మొత్తం అయితే ఇది.
ఇక్కడ మధ్యలో డిజైన్గా ఉండడానికి ఇలా బాల్స్ పెట్టారు. ఇంకో శారీ వచ్చి కాఫీ కలరు, ఇది బ్రౌను, ఇది చాలా బాగుంటుంది. ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టం. డార్క్ చాక్లెట్ అంటారు కదా, అలా కాఫీ కలర్ ఇలా ఇలా చా మొత్తం డార్క్ కలర్ చాలా బాగుంటుంది. ఈ శారీ అయితే ఎప్పటిదో నాది, చాలా పెళ్ళైన కొత్తల్లో అప్పుడు శారీ ఇది. ఇది అలాగే ఉంచేసాను కట్టు కట్టుకోకుండా. సో ఇలా డ్రెస్ కుట్టించుకుంటే కొంచెం యూజ్ అన్నా అవుతుందని చెప్పి సేమ్ అలాగే స్టిచ్ చేయించుకున్నాను. ఇది చూడండి, ఇది ఫుల్ లెంత్ వచ్చింది బాగాను. అలా ఫుల్ లెంత్ వచ్చి ఇక్కడ కూడా బాల్స్ వచ్చేవి. ఇలా బాల్స్ పెట్టి వెనక అలాగా హ్యాంగ్ హ్యాంగర్స్ పెట్టారు. మొత్తం ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ కొంచెం ఇలా మొత్తం హుక్స్ పెట్టారు. బ్యాక్ నెక్ ఓపెన్గా ఇలా హుక్స్ మోడల్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంది శారీ. అంటే కలర్ చాలా బాగుంది, డార్క్ కలర్ కదా, చాలా బాగుంది వేసుకుంటే ఇలా చూపించే కాడికి. ఇవి కాకుండా మిగతా కొన్ని, ఇవి కాకుండా ఇంకా నావి ఒక టూ త్రీ శారీస్ స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను, అవి కూడా రావాలి. అవన్నీ ఇంకా నేను నా కలెక్షన్ మొత్తము. అండ్ ఇంకా ఇవన్నీ కొంచెం ఇది సమ్మర్ కదా, కొంచెం ఇవి లోపల పెట్టేసి కొంచెం సమ్మర్లో కాటన్ తీసుకొని యూస్ చేసుకోవాలి. ఇవైతే చాలా బాగా వచ్చాయి. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అండ్ నేను latest బీడ్స్లో మోడల్స్ తీసుకున్నాను, హారములు తీసుకున్నాను. అవి కొన్ని అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, చూడండి. ఫస్ట్ అయితే ఇది నేను అంటే ఈ మధ్య ఈ మధ్య నేను latest తీసుకున్న బీడ్స్లో హారం అండి. దీన్ని విక్టోరియా విక్టోరియా మోడల్ అంటారంట. సో నాకు అక్కడికి వెళ్ళాను, ఈ బీడ్స్ అన్ని అంటే ఫస్ట్ బీడ్స్ తీసుకొని బీడ్స్లో మొత్తం ఇవన్నీ చేయించుకున్నాను. ఇవి అల్లించుకొని మళ్ళీ డాలర్ విడిగా సెలెక్ట్ చేసుకొని మొత్తం ఈ మోడల్ చేయించుకున్నాను. ఇది విక్టోరియా మోడల్ అంటారంట, చాలా బాగుంది. అందులో ఈ బీడ్స్ ఎలా అంటేనండి, ఎంతకాలమైనా ఇలాగే ఉంటాయి. మనం ఏ ఏ జ్యువెలరీ తీసుకున్నా ఏ కలర్ పోతుందేమో, బట్ బీడ్స్ అయితే ఎంతకాలంకైనా అలాగే ఉంటుంది. సో అందులో ఇప్పుడు ఫ్యాషన్ కూడా కదా ఈ బీడ్స్ హారాలు అనేవి. ఇది ఒక మోడలు. ఇదైతే ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో మీరు చూసుంటారు, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఇది తీసేసుకున్నాను అని చెప్పాను కదా. ఇంకా దీని మీదకి మనకి మెడ నిండుగా బాగుందండి, చాలా బాగుంది. మెడ నిండుగా ఉంది చూడండి, వేసుకుంటే మొత్తం చాలా బాగుంది. మన మొత్తం కవర్ అయిపోతూ ఉంది. ప్లస్ చాలా వేసుకునే ఫంక్షన్ కూడా ఇంతకుముందు వేసుకుని వెళ్ళాను. అండ్ వీటి మీద ఇయర్ రింగ్స్ కూడా ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. సో నేను వీటి మీద ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఇది వేసుకుని వీటిలో ఇయర్ రింగ్స్ సేమ్ అంటే ఆ స్టోన్కి మ్యాచ్ అయ్యేది, ఆ స్టోన్కి మ్యాచ్ అయ్యి తీసుకున్నాను. అంటే ఇప్పుడు అది మనకి ఈ స్టోన్ ఉంది కదండి, ఈ స్టోన్కి మ్యాచ్ అయ్యేది, ఈ పూసలకి మ్యాచ్ అయ్యే విధంగా ఈ స్టోన్ ఇదైతే తీసుకున్నాను. అంటే ఇది వేరేగా ఫస్ట్ ఇది తీసేసుకుని అల్లించుకున్నాక తర్వాత ఐడియా వచ్చి ఈ విధంగా తీసుకున్నాము. కరెక్ట్గా పేరప్ అయిపోయింది, చాలా బాగా సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ సింపుల్ మోడలు, ఇది red colour beads, red colour beads with gold colour beads వేసి ఈ డాలర్తో పేరప్ చేసేసాము. చాలా బాగుంది. ఇదైతే కొంచెం షార్ట్కి వస్తుంది ఇలాగా, చాలా బాగుంది. డాలర్ కూడా బాగా సెట్ అయిపోయింది. ఫస్ట్ బీడ్స్ సెలెక్ట్ చేసుకొని విడిగా డాలర్స్ తీసుకున్నాం. పేరప్ చేసినప్పుడు నాకైతే కరెక్ట్ మ్యాచింగ్ దొరికేవి, ఇందాక చూపించింది కానీ ఇప్పుడు కానీ చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇది ఈ కలర్ అండి, ఇదైతే లక్స్ కలర్ అంటారంట, ఆయనే చెప్పారు అక్కడ బీడ్స్ అమ్మే అతను. ఇది చాలా ట్రెండ్, లక్స్ కలర్ అనేది చాలా బాగుంది. స్టోన్ చూసారా, రియల్గా ఉన్నట్టుంది కదా. సో ఇది కూడా సేమ్ అంతే, ఫస్ట్ బీడ్స్ సెలెక్ట్ చేసుకున్నాము, తర్వాత డాలర్ సెలెక్ట్ చేసుకొని ఈ మధ్యలో కూడా ఇంకా ఇదంతా ప్లెయిన్గా ఉండడం కన్నా ఇక్కడ కూడా ఏదైనా ఉంటే బాగుంటుందని చెప్పి ఇవి కూడా మేము ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మధ్యలో వేయించాము. మొత్తం ఇదంతా డిజైన్ చేపించి వేసుకున్నాము. చూడండి, ఇది కొంచెం మిడిల్గా, మరీ లాంగ్ కాకుండా షార్ట్ కాకుండా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఏ శారీ శారీస్ మీద కానీ ఇవన్నీ వేసుకుంటే సెట్ అయిపోతుంది మ్యారేజెస్కి వాటికి. సరే, అండ్ దీని వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి. ఈ డాలర్ కూడా, ఈ డాలర్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయని చెప్పారు, అందుకని ఈ డాలర్ చూస్ చేసుకున్నాము. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే వీటికి ఇదిగోండి ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కూడా చాలా క్లాస్గా బాగున్నాయి. ఇది ఒక సెట్. అండ్ నెక్స్ట్ అయితే ఈ ఈ హారము, ఇది ఇవైతే ముత్యాలు, ఒరిజినల్ ముత్యాలండి ఇవి, ఒరిజినల్వి. ఇవి ముత్యాలకైతే ఈ డాలర్ తీసుకున్నాము. ఈ డాలర్ తీసుకొని ఇది పీకాక్ మోడలు, మోడలు పీకాక్ పింఛం ఉంటుంది కదా, అట్లా ఇది అలా ఇచ్చాడు. అసలు నైట్ టైం అయితే చాలా షైనింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మధ్యలో ఇవన్నీ ఒరిజినల్ అని చెప్పాను కదా, చాలా ఎప్పటికి ఇలాగే ఉంటాయి. అండ్ ఈ మధ్యలో బాల్స్ వేయించాము ఇలా సెలెక్ట్ చేసి. ఈ బాల్స్ వేయడం వల్ల ఇంకా మంచి హైలైట్ లుక్ అయితే వచ్చేసింది. ఇది చాలా బాగుంది వేసుకుంటే కూడాను.
ఇది కొంచెం లాంగ్ కొంచెం లాంగ్ మోడల్ వస్తుంది. ఇది ఎక్కువ టైం నైట్ కానీ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. బ్లాక్ బిట్స్ బ్లాక్ బిట్స్లో లాంగ్ తీసుకున్నాము. ఇదైతే బ్లాక్ బ్లాక్ బిట్స్ అయితే అసలు ఏ శారీ మీదైనా వేసేసుకోవచ్చు, కలర్ కాంబినేషన్తో ఏం అవసరం ఉండదు. మనము ఇలా బ్లాక్ బిట్స్ అయితే ఈ డాలర్ లక్ష్మీదేవి డాలర్ అండి. నాకు అయితే లక్ష్మీదేవి డాలర్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా డిజైన్. అండ్ ఇక్కడ చిన్న ఇవన్నీ వచ్చి స్టోన్స్ బ్లాక్ అసలు చాలా బాగా సెట్ అయ్యింది. ఇది ఏ శారీ మీదైనా వేసేసుకోవచ్చు సింపుల్గా, చాలా బాగుంది. అందులో లాంగ్ కూడా ఉంది, ఇలా లాంగ్ ఇచ్చారు, లాంగ్ చేయించుకున్నాము. నెక్స్ట్ అయితే ఇది చోకరు, చోకర్ మోడల్ ఇది. ఇదైతే చా చాలా కాలం అయిందండి నేను తీసుకొని కూడాను. ఇది ఇలాగే ఉంది, కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. మొన్న జస్ట్ ఇవన్నీ నేను చేయించేటప్పుడు ఇది తీసుకెళ్ళాను, ఎందుకంటే దీనికి స్టోన్ ఊడిపోయింది. సో మొత్తం డాలర్ అంతా మార్చాలేమో అనుకుంటా వెళ్ళాను. ఈ స్టోన్ వర్క్ మళ్ళీ సెట్ చేసి ఇచ్చేసారు. అసలు ఎప్పటి నుంచి చూసారా ఇలాగే ఇలాగే షైనింగ్ ఇలాగే ఉండిపోయింది. చోకర్ మోడల్ చాలా బాగుంటుంది, ఫేస్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి. మోడల్ వచ్చి ఇది గ్రీన్ కలర్ డార్క్ బీడ్స్, చాలా బాగుంది కదా. ఈ బాల్స్ అయితే గోల్డ్ అండి ఇవి. ఇది డాలరు. ఇదైతే షార్ట్ మోడలు, చాలా బాగుంది. నెక్ పైకి వచ్చేసి ఎప్పటి నుంచో నా దగ్గర ఇలాగే ఉంది, కనీసం ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయి ఉంటుంది కదా నా వీడియో. ఈ నేను ఈరోజు తీసుకున్న కొత్త న్యూ కలెక్షన్ అయితే మీకు మీ అందరితో షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా ప్రతి వీడియోలో మీకు ఇదైతే నేను బ్లాక్ బ్లాక్ బీడ్స్ ఇది వేసుకో ఉంటాను కదండి. ఇదైతే నేను ఇవి అయితే ఒరిజినల్ గోల్డ్, ఈ గోల్డ్ బాల్స్ని వేయించుకొని ఈ విధంగా సెట్ చేయించుకొని వేసుకుంటున్నాను డైలీ వేరు. ఇదైతే ఇది లాస్ట్ మీతో షేర్ చేసుకుందామని చెప్పాను. ఇది ఎప్పుడు నాకు రెగ్యులర్ యూజ్లోనే ఉంటుంది. డ్రెస్సెస్ మీదకైతే ఇది వేసుకుంటాను, శారీస్ మీదకైతే ఇంక మామూలుగా మంగళసూత్రం సరుడు వేసుకుంటాను, ఇలా వేసేసుకుంటాను. మామూలుగా ఇంకా శారీస్ మీదకి అలా అయితే ఇంకా నేను చైన్ వేసేసుకొని వెళ్తాను.
అండ్ ఇంకా బీడ్స్లో మొత్తం కలెక్షన్ అయితే ఇదేనండి. నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా నేను అన్నీ ఉన్నాయి అనుకుంటున్నాను. ఇంకేదైనా కొత్త మోడల్ వస్తే తీసుకోవాలి. అండ్ బీడ్స్లో కూడా మల్టీ కలర్స్ అండ్ పెద్ద సైజు బీడ్స్ అలాంటివి రకరకాలు వచ్చున్నాయి. ఇంకా అవన్నీ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, మార్కెట్లో వచ్చున్నాయి.
ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. And watching, bye bye.